అందరికీ నమస్కారం. సంక్రాంతి పెళ్లి నోము జగిత్యాలలో ఉండే ఉప్పలంచ సరితా భాస్కర్ వాళ్ళ అమ్మాయి పెళ్లి నోమండి. సంక్రాంతి రోజు ఇంటి ముందు చక్కగా రంగురంగుల ముగ్గులు వేశారు, అందంగా అలంకరించారు. ఇంటి ముందు పాలు కూడా పొంగించారు. రంగా ధనలక్ష్మి విజయ్ కుమార్ గార్ల అబ్బాయి రాకేష్తో పావనికి వివాహం జరిగింది. అయితే మొదటి సంవత్సరం కదా, అందుకని సంక్రాంతి పెళ్లి నోము నోమిస్తున్నారు. పావని పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు కలిపి దాదాపు 80 రకాల సంక్రాంతి నోములు పెట్టారు. ముందుగా సరిత వాళ్ళ ఇంట్లో నోములన్నీ అరేంజ్ చేశారు. ఇంకా అత్తింటి వాళ్ళు ఈ విధంగా నోములన్నీ తీసుకుని వచ్చారంట. అవి కూడా అమ్మాయికి ఇచ్చి చక్కగా అరేంజ్ చేశారు. ఈ విధంగా బంధువులందరూ వచ్చారు. చక్కగా ఇంట్లో నోములన్నీ కూడా నీట్గా అరేంజ్ చేశారు. అమ్మవారిని కూర్చోబెట్టారు. అమ్మవారికి ఈ విధంగా అలంకరించారు. అమ్మవారి ముందు దొంతులు అంటే వెండి పటువలు, బంగారు పటువలు, ఇంకా దొంతులు, పిడికిళ్ళు, నువ్వుల ముద్దలు, పసుపు కుంకుమలు ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసి పెట్టారు. కుంకుమ, నువ్వులుండలు, కుండలు, ఇంకా బృందావనంలో కృష్ణుని నోము, దొంతుల నోము, షిబ్బులు, ముంజోరి దండలు, బంగారు పటువలు, వెండి పటువలు, మంగళహారతి ప్లేట్ల నోము, పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము, వడ్ల గుమ్మీల నోము, కలర్స్ డబ్బాల నోము, పాపడాల డబ్బాల నోము, 13 రకాల పూల బుట్టల నోము, చెర్ల చామంతులు, గట్టు మీద గన్నేరు నోము, గంగా గౌరీ నోము, శ్రీలక్ష్మీ నోము, సానపీట మీద పిడికిళ్ళ నోము, నువ్వులు బెల్లంతో పిడికిళ్ళు చేసి కడతారు కదా, అవి జల్లెడలో పెట్టి జల్లెడ నోము అని కూడా నోముకుంటారు. సానపీట మీద పెట్టి కూడా నోముకుంటారు. ఇంకా అన్నపూర్ణాదేవి విగ్రహాల నోము, పంచగౌరమ్మల నోము. సంక్రాంతి సోమవారం వచ్చింది కదా, అందుకని కైలాస పర్వతం నోము కూడా పెట్టారు. అన్నీ నీట్గా ఈ విధంగా అరేంజ్ చేశారు. తర్వాత అందరూ చక్కగా రెడీ అయ్యి నోము దగ్గర కూర్చున్నారు. అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళని కూర్చోబెట్టారు. ఇంకా అమ్మాయి తరపు తల్లిదండ్రులను, అబ్బాయి తరపు తల్లిదండ్రులను కూర్చోబెట్టి ఒకరికొకరు బట్టలు ముట్టించుకున్నారు. అమ్మాయి అబ్బాయికి కూడా బట్టలు ముట్టించారు. వియ్యాల వారు ఒకరికొకరు బట్టలు పెట్టుకున్నారు. వచ్చిన బంధువులకు బట్టలు పెట్టారు. ఇంకా బంధువులు కూడా వీళ్లకు నోములు తెచ్చారు, బట్టలు తెచ్చారు. ఈ విధంగా ఎవరెవరు ఏమేమి తెచ్చారో అవన్నీ కూడా ఈ విధంగా అందించారు. కైలాస పర్వతం నోమైతే చక్కగా పెట్టారు. బిల్వదళాలతో అలంకరించారు. ఇవన్నీ పెట్టిన తర్వాత అమ్మాయి కొంగుకు బొట్లు పెట్టించి ఈ విధంగా అన్ని నోములపైన కొంగు కప్పించి నోముకుంది. ఎన్ని రకాల నోములైతే పెడతారో అన్ని రకాల నోములపైన కూడా గౌరమ్మలను పెట్టి ఈ విధంగా అమ్మాయి చేత కొంగు కప్పిస్తారు. ఇలా పెళ్లి నోములో తప్పకుండా అన్నింటిపైన కూడా పెళ్లి కూతురు చేత మొక్కిస్తారు. ఇలా ఇంట్లో నోములు నోముకోవడం పూర్తయిన తర్వాత ఇక్కడైతే సాయంత్రం పాన్పేశారు. అంటే మంచం కానీ ఒక బల్ల కానీ వేసి వాటిపైన బియ్యము, పసుపు పెట్టి చెరుకు గడలతోటి సుంకిస్తారు కదా, అది పాన్పు నోము అంటారు.
కలశస్య ముఖే విష్ణుకంఠే సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షతా సాగర సర్వే సప్తదీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదోఖ్యథర్వణః అంగైః సదయితాః సర్వే కలశాం ఆయాంతు దేవపూజార్థం దురితక్షయకాయ. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కలశస్యోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మాన మండపానం సంప్రోక్ష. పూతోటి నీళ్ళు. ఓం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనం ఆసనార్థే అక్షతా స్వాహ. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, కృష్ణాయ నమః, కృష్ణ పరబ్రహ్మణే నమః. పృథివ్యాః మేరు పృష్ఠే కూర్మో దేవతాసనం ఛందః ఆసనే వినియోగ అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే ఓం భూః. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం దోస. ఉత్తగా పట్టుకున్నాడు కాడు, కుడి ముక్కలోంచి తీసుకుని ముక్కలో. కళావతారవంశకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితేత దైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతేతిరాతిభి.
ఇక్కడ జగిత్యాలలో పాన్పు మీద నోము అంటే అయ్యగారిని కూడా పిలుస్తారట. ఇలా బ్రాహ్మణుల చేత చక్కగా గౌరీమాత పూజ చేయించి ఇలా నోమిపిచ్చారు. అంటే బియ్యము ఇంకా పసుపు పైన గౌరమ్మలు పెట్టుకొని ఇలా అమ్మాయి చేత కొంగు కప్పించి నోమిపించారు. ఇలా బియ్యం పసుపులో చెరుకుగడలు పెట్టి అందరూ కలిసి ఈ విధంగా సుంకించారు. చక్కగా పాటలు పాడుతూ ఇలా బియ్యంలో సుంకిస్తారు. ఇలా సుంకించడాన్ని పాన్పు నోము అని కూడా అంటారు. ఇలా పెళ్లి నోములోనే నోంపిస్తారు. ఇలా పెళ్లి నోముల్లో బ్రాహ్మణులను పిలిపించి పూజ చేయించి నోమించడం అనేది చాలా బాగుందండి. నేను ఇంతవరకు వీడియోస్ పెట్టాను, కానీ పెళ్లి నోముల్లో ఎవరు కూడా ఈ విధంగా బ్రాహ్మణులను పిలిపించి పూజ చేయించడం అయితే చూడలేదు. ఫ్రెండ్స్, మీ దగ్గర కూడా ఎవరైనా పెళ్లి నోము ఈ విధంగా నోంపిస్తే ఇలా బ్రాహ్మణులు పిలిపించి చేయిస్తారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలా సుంకించిన తర్వాత ఈ చెరుకు గడలతోటి బియ్యాన్ని తీసుకొని ఇలా చేత్తో పట్టుకొని మహిళల ఒడిలో పోస్తారు. ఇలా అక్కడ ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా అదే విధంగా ఇస్తారు. వచ్చిన బంధువులకు ఈ విధంగా సుంకించిన బియ్యం, పసుపు, సిబ్బులు, ముంజోదండలు ఇవన్నీ ఇస్తారు. వీటితో పాటు నోములు కూడా ఇస్తారు. ఇంకా దగ్గరి బంధువులకైతే ఈ విధంగా బట్టలు కూడా పెట్టుకుంటారు. ఇలా చక్కగా ఆ రోజు కార్యక్రమం అయితే పూర్తిగా జరిగింది అని అన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, పావని పెళ్లి నోములు చాలా బాగున్నాయి కదా. మీరు మీ ఇంట్లల్లో ఈ విధంగా పెళ్లి నోము కనుక చేసుకుంటే ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.